టాలీవుడ్ టాప్ ఫేవరెట్ కపుల్స్గా నిలిచిన Naga Chaitanya Samantha విడిపోయి రెండు మూడేళ్లకు పైనే అవుతుంది. ఇప్పుడు చైతు శోభిత పెళ్లికి కూడా రెడీ అవుతున్నారు. విడాకులు తీసుకున్న టైం నుంచి ఇప్పటి వరకు Samantha చాలాసార్లు తన ఎక్స్ అంటే మాజీ భర్త గురించి మాట్లాడింది. Naga Chaitanya కూడా Samantha గురించి మాట్లాడారు. కొండా సురేఖ వ్యవహారం తర్వాత మళ్లీ Samantha Naga Chaitanya విడాకుల అంశం ఎక్కువగా చర్చలోకి వచ్చింది. అయితే తాజాగా మరోసారి Naga Chaitanya గురించి Samantha మాట్లాడిన మాటలు వైరల్ అవుతున్నాయి. సీటాడెల్ ప్రమోషన్స్ లో భాగంగా Samantha వరుణ్ ధావన్లు స్పెషల్ చిట్ చాట్ చేశారు. ఇందులో వరుణ్ ధావన్ అడిగిన ప్రశ్నలకు Samantha సమాధానం ఇచ్చింది. ఈ క్రమంలోనే వరుణ్ ఓ ప్రశ్నని అడిగారు. ఇంతవరకు నువ్వు పెట్టిన ఖర్చుల్లో అత్యంత వృధా ఖర్చు ఏంటి అని Samantha ను అడిగారు. దానికి Samantha తన ఎక్స్ అని చెప్పింది. ఎక్స్ కోసం గిఫ్ట్లు కొన్నాను, దానికి పెట్టిన ఖర్చు అని కూడా చాలా క్లారిటీగా చెప్పేసింది. అంటే మాజీ భర్త కోసం ఎంత పెట్టి ఉంటావు అని వరుణ్ ధావన్ అడిగితే చాలానే అంటూ Samantha సమాధానం ఇచ్చింది. ప్రస్తుతం Samantha చెప్పిన సమాధానం నెట్టింట్లో వైరల్ అవుతోంది. Naga Chaitanya రెండో పెళ్లికి రెడీ అవుతున్న టైంలో మళ్ళీ ఇలాంటి టాపిక్ అవసరమా, స్పందించడం ఎందుకు అని Samantha కు కొంతమంది విమర్శిస్తున్నారు. ఇక Naga Chaitanya కు Samantha ఏం గిఫ్ట్ ఇచ్చి ఉంటుంది, ఎంత ఖర్చు పెట్టి ఉంటుంది అంటూ ఇంకొందరు చర్చించుకుంటున్నారు. మరి దీనిపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.